Audio Jungle.
For opening the inauguration of Bronchus twenty twenty-five.
We will proceed with the lamp lighting ceremony, that is uh, the uh, routine process. I request Doctor Vijay Kumar, the uh, head of uh, Yashoda and uh, Hospital and Director, to kindly come on over the
భయ్యా, ఇంకెంత ముందుకు వెళ్తారు భయ్యా?
Straight. Okay. Okay. పెట్టండి.
నేను హైదరాబాద్లో ఉంటాను. నాన్న ప్రింటింగ్ ప్రెస్ ఫీజ్ వర్క్ చేస్తాడు. ఏ రోజు వర్క్ రోజే మనీ వచ్చేవి. Mummy house wife. Mummy నాన్న నన్ను చాలా అంటే చాలా బాగా చూసుకునేవారు. నన్ను హ్యాపీగా పెంచేవారు. తమ్ముడిని కూడా చూసుకునేవారు. కానీ వాళ్ళ ఇద్దరి ప్రేమ, అందరి ప్రేమ నాకే ఎక్కువ దక్కేది. నేను మంచిగా చదువుకొని టెన్త్లో టెన్ జీపీఏ కొట్టేశాను. నేను ఇంటర్లో కూడా చాలా మంచి మార్క్స్తో పాస్ అయ్యాను. దసరా హాలిడేకి రాగానే అప్పుడు మమ్మీకి హెల్త్ సరిగ్గా లేకుండే, మమ్మీకి ఎలా తక్కువ కావాలి అని చెప్పేసి నాన్న ఇక్కడ ఎన్ని హాస్పిటల్స్ తిప్పినా కానీ మమ్మీకి తగ్గలేదు. అయితే మా మామ ఊరు నుండి కాల్ చేసి ఇక్కడ మంచి డాక్టర్ ఉన్నాడు, మీరు రండి చూపిస్తామని చెప్తే, ఇంతవరకు నాన్న నన్ను ఎక్కడికి పోనిచ్చేవాడు కాదు. నన్ను ఒక్కదాన్ని వదిలేసి కూడా ఎక్కడికి ఎవ్వరు వెళ్ళేవారు కాదు. అలాంటిది నన్ను తమ్ముడిని నాన్న ఇంట్లో పెట్టి జాగ్రత్త అని చెప్పేసి వెళ్ళాడు. ఆ టైంలోనే నేను మమ్మీ నాన్న వాళ్ళు ఇంకా రావట్లేదు అని చెప్పేసి మామ వాళ్ళకి కాల్ చేస్తే మామ వాళ్ళందరూ ఊర్లోనే ఉన్నారు. కానీ ఎవరు కూడా కాల్ లిఫ్ట్ చేయలేదు. నాకు భయం వేసింది. తర్వాత మా ఇంటి పక్కన ఒక ఆమె వచ్చి మీ మమ్మీ మీ డాడీకి యాక్సిడెంట్ అయిందంట కదా అని చెప్పింది. వెంటనే నా వల్ల నా వల్ల కాలేదు. నేను అక్కడే కుప్పకూలిపోయా. నేను ఏడవడం ఇంకా నేను చాలా అంటే చాలా భయం వేసింది. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. తమ్ముడు వచ్చి అక్క అక్క ఏమైంది అక్క అంటే మమ్మీ వాళ్ళకి యాక్సిడెంట్ అయిందంట అని చెప్తే వాడు కూడా చిన్న ఇంటి పక్కన ఆంటీ వాళ్ళందరూ మమ్మల్ని ఉక్కబెట్టడానికి వచ్చారు. అన్నం వండి తీసుకొస్తే మమ్మీ కావాలి డాడీ కావాలి అంటే ఇట్లా ఆగమాగం చేస్తున్నారంటే మా మామ వచ్చి మమ్మల్ని విలేజ్కి తీసుకెళ్ళాను. మమ్మీ ఒక బెడ్ మీద, నాన్న ఒక బెడ్ మీద పడి ఉన్నారు. వాళ్ళని అలా చూడంగానే మా వల్ల కాలేదు. నాన్న దగ్గరికి వెళ్ళి నాన్నని పట్టుకొని మమ్మీని చూస్తే మమ్మీ మమ్మీలా లేదు, ఫేస్ మొత్తం ఉబ్బిపోయింది. మా అంకుల్ ఆంటీ మమ్మల్ని ఊర్లోనే ఉండమన్నారు. ఈ సిచ్యువేషన్లో నాకు తమ్ముడికి అసలు ఏం అర్థం కాలేదు. అసలు మేము ఏం చేస్తున్నామో, ఎలా బతుకుతామో అసలు అర్థం కావట్లేదు. బాధ భయంతో మా భవిష్యత్తు అసలు మాకేం అర్థం అవ్వ ఆ టైంలోనే ఫౌండేషన్ నుండి ఒకసారి వచ్చి ఒక పాంప్లెట్ ఇచ్చి మమ్మల్ని నన్ను యశోద దాంట్లో ఫౌండేషన్లో జాయిన్ కమ్మని చెప్పారు. ప్లే వాళ్ళే ఇస్తాము అని చెప్పారు. అప్పుడు అంకుల్ ఆంటీ నన్ను అందులో జాయిన్ అవ్వమని చెప్పారు. వాళ్ళే ప్లేస్మెంట్ ఇస్తారంట. నేను అక్కడికి వెళ్ళాను.
మేడం ఇంటర్వ్యూ చేసేటప్పుడు నాకు చాలా భయమైంది. అసలు ఆ ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ అవుతానా కానా అని. ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే బాగుండు అనే ఒక హోప్ నాకు వచ్చేసింది. నేను దేవుడికి ప్రే చేసుకుంటూనే ఉన్నా. మేడం అన్నారు, నువ్వు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యావమ్మా, నువ్వు రా అని చెప్పారు. అడుగు పెట్టగానే నేను షాక్ అయిపోయా. వావ్, ఇంత బాగుంటుందా, నేను అసలు ఊహించలే ప్లేస్ అంత బాగుంటుందని. బ్రేక్ఫాస్ట్, లంచ్ లంచ్ తినేటప్పుడు నేను అసలు ఈ ఈ లంచ్ నేను తింటున్నానా, నేను అసలు నాకు ఏడుపు ఆగలేదు అని చెప్పేసి life skills, soft skills, basic computer, English ఇవన్నీ. ఇక్కడ టీచర్లు, సార్ వాళ్ళు అందరూ మమ్మల్ని చాలా, ఈ టీచింగ్ వల్ల నాపై నాకు నమ్మకం, ధైర్యంగా మాట్లాడలేకపోతుండే. ఇప్పుడు చాలా ధైర్యంగా మాట్లాడుతున్నా. వారి ఎంకరేజ్మెంట్ నిజంగా నాలో మార్పు తీసుకొచ్చింది. ఒక కొత్త స్కిల్స్ నేర్చుకునేందుకు తోడ్పడింది. మూడు నెలలలో కోర్స్ కంప్లీట్ అయ్యింది. నన్ను ఇక్కడ ప్లేస్మెంట్ యశోద హాస్పిటల్లో ఇచ్చారు. ఇప్పుడు నేను ఓటీలో వర్క్ చేస్తున్నాను స్క్రబ్ నర్స్గా. నాకు ఇప్పుడు వచ్చే శాలరీతో మా ఫ్యామిలీని నేను చూసుకోగలుగుతున్నాను. నా తమ్ముడిని కూడా నేను చదివించుకోగలుగుతున్నాను. నేను ఉన్న సిచ్యువేషన్ నుండి ఇప్పుడు ఈ స్థాయిలో నేను ఉన్నా అంటే దానికి కేవలం యశోద ఫౌండేషన్ మాత్రమే. నా స్టోరీ నేను చెప్పుకునే అవకాశాన్ని, నన్నుగా నిరూపించుకునే ఈ ఛాన్స్ ఇచ్చింది యశోద ఫౌండేషన్ మాత్రమే. Thank you Yashoda.
I am one of the proud alumni of this great journey, which has given me wings and thank you, Yashoda.
To Miz Rupa. We have many such uh, stories hospital. We have these who work uh, in Yashoda Foundation. Now I request Doctor Pavan Korukanti, our director.
Going into like uh, other things and uh, on the roads, and uh, most of them are uh, women here in India.
Manager.
ఓకే, సరే సార్. ఓకే, కరీంనగర్ నా నెంబర్ ఉంటే సరిపోతుంది.
One is going to close down. Media సోదరులకు, ఈ- ఇది మన నాలుగో వర్షన్ ఆఫ్ మీడియా సోదరులకు అందరికీ, electronic print and electronic media ఇక్కడికి వచ్చినందుకు. అండ్ అండ్ అవుట్ సైడ్ అని మన హెల్త్ మినిస్టర్ గారు ఇవాళ బిజీ ఉండి రాలేకపోయినారు, బట్ ఆయన పర్సనల్గా విష్ చేస్తున్నారు all the best for bronchus అనేది. ఇది మన బ్రాంకస్ అనేది కేవలం మన పల్మనరీ డిపార్ట్మెంట్లో, అది కూడా స్పెసిఫికలీ ఇంటర్వెన్షన్ పల్మనరీ అనేది ఈ లేటెస్ట్ అడ్వాన్సెస్ ఇన్ పల్మనరీ డిపార్ట్మెంట్లో అయింది. దాని గురించి ఆ, పెద్ద సదస్సు అని ఇంటర్నేషనల్ సదస్సు అయింది. ఇక్కడ మోర్ దెన్ అరవై కన్నా ఎక్కువ మంది ఇంటర్నేషనల్ ఫ్యాకల్టీ అండ్ దేశం నలుకారు, all the different states in the country నుండి, different different international countries and all the states of India అందరు ఇక్కడికి వచ్చి ఒక పెద్ద ఇది వన్ ఆఫ్ the biggest సదస్సు అండి ఇంటర్వెన్షన్ పల్మనరీ ఇలా అయ్యి అది ఈ రెండు రెండు దినాల లైక్ ఈ two days conference was a grand success and I think one of the biggest conferences in the country. So intervention pulmonary దాని గురించి స్పెసిఫిక్గా ఫోకస్ చేసి చేసిన దాంట్లో ఇది అయిందండి. So and yes, Doctor Harikishan గారు అవర్ కమ్స్ సదస్సు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత మనకు ఇద్దరు ఇంటర్నేషనల్ ఫ్యాకల్టీ కూడా వాళ్ళు ఇంగ్లీష్లో.
ఈ bronchus twenty twenty five అనే పల్మనాలజీ కాన్ఫరెన్స్ని, ఇది ఫోర్త్ ఎడిషన్ అండి. ప్రతి కంట్రీ నుంచి, అంటే మన ఏషియా, యూరోప్ అండ్ అమెరికా నుంచి ఇక్కడ two thousand five hundred pulmonology doctors కన్నా ఎక్కువ మంది వచ్చి ఈ బ్రాంకోస్కోపీ అనే ఒక పల్మనరీ విభాగాన్ని స్టడీ చేయడం జరుగుతుంది. ఇంటర్వెన్షన్ పల్మనాలజీ అనేది ఒక సబ్ బ్రాంచ్గా చెప్పుకుంటాము. దీంట్లో మనం ఊపిరితిత్తుల యొక్క క్యాన్సర్కి సంబంధించిన అధునాతనమైన ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి, క్యాన్సర్ని తొందరగా ఎలా కనిపెట్టి దాన్ని క్యూర్ చేయగలము, ఇటువంటి న్యూ మెథడ్స్ అన్ని డిస్కస్ చేస్తూ ఉంటాం. ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ చేయడం జరిగింది ఈ కాన్ఫరెన్స్. ఈ కాన్ఫరెన్స్గా పేరు తెచ్చుకుంది. అట్లానే యశోద హాస్పిటల్స్లో రీసెంట్గా మేము cone beam C T and vapour ablation అనే new methods of lung procedure treatments మనం ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అవి మన హైదరాబాద్ పేషెంట్ ప్రజలకి, అట్లానే ఇండియా పేషెంట్స్కి కూడా అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా ఈ థీమ్ ఏంటంటే, ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే, ఊపిరి కోవిడ్ తర్వాత మనకి ఊపిరితిత్తులు నాశనం అయిపోయిన పేషెంట్స్కి ఎట్లా ట్రీట్మెంట్ చేయాలనే ఒక గైడ్ లైన్స్ అనేవి లేవు. దానికి సంబంధించి ఈసారి మన ప్రపంచ ప్రపంచ ప్రఖ్యాతమైన లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్, అంటే ఊపిరితిత్తుల మార్పిడి చికిత్సని చేసే ఎక్స్పర్ట్స్ అందరూ ఇప్పుడు యశోద హాస్పిటల్స్లో అవైలబుల్గా ఉన్నారు. అట్లనే మన యశోద హాస్పిటల్స్లో ఈ కాన్ఫరెన్స్లో మనం పల్మనాలజిస్ట్ని, లంగ్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్స్ని మిక్స్ చేసి వాళ్ళకి మాకు ఉండే యొక్క కంబైన్ ట్రీట్మెంట్స్ ఏంటి అనేవి ఎక్కువగా డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఈ కాన్ఫరెన్స్ ప్రపంచంలోనే అతిపెద్ద ఇంటర్వెన్షన్ పల్మనరీ కాంగ్రెస్గా పెరగటానికి ముఖ్యంగా యశోద హాస్పిటల్ మేనేజ్మెంట్ డాక్టర్ పవన్ గోరుకంటి గారి సహకారంతో ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. చాలామంది professors, father figures of bronchoscopy, ఈ doctor Venerino Poletti, professor Kyle Hogarth, professor Jürgen Hetzel, Germany, America ఇటువంటి దేశాల నుంచి వచ్చి ఇక్కడ మనకి వాళ్ళ యొక్క ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమున్నాయో అవి మనకి చెప్పడం వివరించారు. సో ఈ కాంగ్రెస్ మన హైదరాబాద్ నగరానికి, అట్లానే ఇండియా అండ్ ఆల్సో ప్రపంచానికి కూడా ఒక
చెప్తారండి. ఆయన చేసేది ఏంటి అండి బ్రాంకస్ గురించి.
Well, it's, you can imagine it's, it's both my honor and pleasure to be here. It's great to be back in Hyderabad again. This conference has been amazing to watch the, the growth from the initial one, which was unbelievably large and successful, to see where we are now. And you get this kind of growth because this is a field that is growing and exploding, and it's only growing this quickly and this massively in this the leadership that's coming and under the guidance of Hari from moving the field and bringing in all the uh, international experts so that we can gather together. And I think what's been really neat, it's not just the lectures and the workshops, which have been fantastic, but like any good conference, it's all the collaboration that occurs in the because you simply got us all together. And so this has become the conference to attend. It's the largest bronchoscopy conference within Asia. It's definitely the largest within. And it's because of the leadership that you get from Yashoda to put this much effort into the vision that Hari has to continue to grow bronchoscopy within India.
To be here. It's the first time I'm here. I'm, I'm fascinated how it works here and that everybody is connected to think, Hari, and you did a very good job to create an atmosphere which co- enables cooperation. That's the soil on which plants can grow. In the beginning, it's small, but they will become bigger. And that's the future of bronchoscopy. Thank you very much.
And privilege uh, to be among you uh, in this uh, nice symposium uh, conference. Uh, this is my second time in Hyderabad, uh, but uh, this time fascinating, uh, and uh, I'm proud of my Indian colleagues, uh, and uh, because uh, I, I can see what they can achieve in their uh, professional life. Thank you.
In English. <laughs> It's a great pleasure. I'm Venerino Coletti from Bologna University in Italy, and it's a great pleasure for me to be here again because we started with the first uh, bronchus long time ago, Hari. And uh, I thank uh, the director of the Yashoda Hospital, Hari. You know, behind this humility there is a diamond. Thank you very much, Hari, because you made a, a fantastic job, not a technological point of view that is important, but also because we are doctors. We treat patients, we treat human beings, and I think that this is very important. I hope many thanks God because I'm not so young. So uh, thank you very much again.
One. I work in a university hospital of in Iași, Romania. It's a northeast part from Romania. I'm coming here. I'm coming here from two thousand eighteen, and uh, I know Hari since we were very young, uh, younger. Uh, <laughs> we started to, to, uh, to uh, learn E B U S in Copenhagen with uh, Professor Corbetta also. So since that, that time, we take uh, uh, care of us to, to make more and more about bronchology. So Hari asked me one day to come here about to speak about thermoplasty. It was in two thousand eighteen. The world was very, very kind, and they want to, to show me everything they, uh, they know, and they evaluate each time that I come. It's, it's, it is the fifth time, and uh, each time I learn more, and uh, we find more. And uh, I find also nice people from the other countries of uh, pneumology and bronchology together, and uh, people who uh, are very well educated and very nice. And I hope that continue. This is a
James, I come from Thailand. Actually, we are in, in Asia. And this is my first time to attend uh, this conference, even it's, it's uh, held for the fourth time. And uh, because I have an opportunities to attend many uh, I P conference around the world, and uh, I'm very fascinated, and, and I think this is one of the best uh, bronchology uh, uh, conference comparing around the world, and I'm really proud that uh, I be part of uh, this conference too. And I hope that uh, this conference will grow and uh, deeper in terms of the science. I congratulated you.
Thank you sir.
తీసుకోవడానికి వచ్చిన మీడియా అండ్ ప్రెస్ అందరికీ thanks అండి. సో ఈ కాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు ఈ ఊపిరితిత్తుల సమస్యకి ఏదైనా ప్రాబ్లం వస్తే మనం ఇంతకు ముందులాగా వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి వెతకాల్సిన అవసరం లేదు. ఎటువంటి రకమైన ఊపిరితిత్తుల సమస్య, అది లంగ్ క్యాన్సర్ అవ్వచ్చు, లేకపోతే ఊపిరితిత్తుల మార్పిడి చికిత్స లంగ్ ట్రాన్స్ప్లాంట్ అవ్వచ్చు, ఇవన్నీ ఇప్పుడు యశోద హాస్పిటల్స్లో పల్మనరీ డిపార్ట్మెంట్లో మనకు అందుబాటులోకి వచ్చాయి. ఈ ఈ కాన్ఫరెన్స్ ద్వారా కామన్ పబ్లిక్ కూడా అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ కొత్త ట్రీట్మెంట్ ఆప్షన్స్ వస్తున్నాయి అనేది కూడా వాళ్ళకు కూడా మీ ద్వారా మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వదలుచుకుంటున్నాం. సో ఈ కాన్ఫరెన్స్కి వచ్చి పల్మనరీ అంటే ఊపిరితిత్తుల సమస్యల గురించి ఈ ఫారెన్ డాక్టర్స్ కూడా అందరూ మాకు సహకారం కలుగజేశారు. దీన్ని మేము కృతజ్ఞతలు తెలుపుతూ ఈ ప్రెస్ మీట్ని కంక్లూడ్ చేస్తున్నాం. Thank you very much. Western పాపులేషన్లో ఎక్కువ స్మోకింగ్ ప్యాటర్న్ వల్ల ఊపిరితిత్తుల క్యాన్సర్ వస్తుంది. But last four five years statistics ఇండియాలో కనుక చూసుకుంటే నాన్ స్మోకర్ లంగ్ క్యాన్సర్ అంటే ఊపిరితిత్తులు స్మోక్ చేయకపోయినా కూడా లంగ్ క్యాన్సర్ ఎక్కువగా వస్తుంది. అది మన ఏషియన్ సబ్సెట్లో కూడా ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే మనకు కాలుష్యం అనే సమస్య కూడా ఒకటి ఉంది. అట్లానే కొన్ని ఎన్విరాన్మెంటల్ డిసీజెస్ లేకపోతే మన ఫ్యాక్టరీస్ అవ్వచ్చు, కొన్ని అటువంటి సమస్యలు వస్తాయన్నమాట. సో మన క్యాన్సర్స్ కొంత డిఫరెంట్గా ఉంటాయి వెస్ట్రన్ క్యాన్సర్స్ కన్నా. సో ఈ కాలుష్యం వల్ల కూడా క్యాన్సర్స్ అవి వచ్చే అవకాశం ఉంది. సో ప్రీ క్యాన్సర్ ఎవాల్యుయేషన్ అంటే తొందరగా డిటెక్ట్ చేయటం అనేది క్యాన్సర్లో మోస్ట్ ఇంపార్టెంట్, క్యూర్ చేయొచ్చు. సో కానీ లంగ్ క్యాన్సర్ అనేది ఎప్పుడు థర్డ్ అండ్ ఫోర్త్ స్టేజెస్లో ఎక్కువగా గుర్తిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే దానికి ఎర్లీగా డిటెక్ట్ చేసే ఒక పరికరాలు అనేవి అవైలబిలిటీగా ఉండేవి కాదు ఇంతకుముందు. ఇప్పుడు ఈ cone beam C T, robotic bronchoscopy, navigation bronchoscopy ఇవన్నీ ఏంటంటే క్యాన్సర్ని ఎర్లీగా డిటెక్ట్ చేయడానికి దోహదపడతాయి. అవన్నీ ఇప్పుడు యశోద హాస్పిటల్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ ప్రెస్ మీట్ ద్వారా, ఈ కాన్ఫరెన్స్ ద్వారా అందరూ అటువంటి ఫెసిలిటీస్ని కూడా యూజ్ చేసుకోవాల్సిందిగా జనరల్ పబ్లిక్ కూడా తెలియజేస్తున్నాం. అంటే ఎక్కువ నెంబర్స్ డయాగ్నోస్ ఎందుకు అవుతున్నాయంటే అండి, ఊపిరితిత్తుల సమస్యలకి యొక్క అవగాహన అనేది ఈ కరోనా వచ్చిన తర్వాత అందరికీ ఎక్కువగా అర్థమైపోయింది. ఎందుకంటే ఊపిరితిత్తుల సమస్య కోవిడ్ ద్వారా మన అందరికీ ఊపిరితిత్తులకు వచ్చే సమస్య ఎంత తీవ్రంగా ఉంటుందనేది మనకి అర్థం అర్థమైంది. అందుకని ఏంటంటే పేషెంట్స్ ఇప్పుడు ఇంతకుముందు మనం ఎక్స్రే చేయించుకోమంటే వాళ్ళు చేయించుకోవటానికి సందిగ్ధంలో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటి, వాళ్ళకి ఈ కోవిడ్ తర్వాత అర్థం అవటం వల్ల సిటీ స్కాన్స్ అవి ఎక్కువ నెంబర్స్ జరుగుతూ ఉన్నాయి. సో ఎక్కువ సిటీ స్కాన్ జరిగినప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ లంగ్ క్యాన్సర్ కేసెస్ వాళ్ళకి మనం కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల లేకపోతే స్క్రీనింగ్ వల్ల ఈ లంగ్ క్యాన్సర్ స్కాన్స్ ఎక్కువైనప్పుడు మనకి ఆ స్కాన్స్ డిటెక్ట్ అవటం అవుతుంది. దాన్ని ఏంటంటే దాన్ని ఏమంటారంటే ఇన్సిడెంట్ ఇన్సిడెంటల్లీ డిటెక్టెడ్ నాడ్యూల్స్ అంటారు. అంటే వేరే ఏ సమస్య కోసం వాళ్ళు సిటీ స్కాన్ చేసుకుంటే మనకి అక్కడ ఒక క్యాన్సర్ గడ్డ ఉండటం అనేది తెలుస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే క్యాన్సర్ లంగ్ క్యాన్సర్ వస్తే దానికి సిమ్టమ్స్ అంటే దగ్గు రావటమో లేకపోతే రక్తం పడుతూ ఉంటాయి. ఎర్లీ స్టేజ్లో ఉన్న క్యాన్సర్స్కి ఏంటంటే ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు. ఆ ఆ దశలో మనం గుర్తించడానికి క్యూర్ ఏఐ అనే ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ ద్వారా యశోద హాస్పిటల్స్లో first time in the country మనం ఆల్మోస్ట్ హండ్రెడ్ అండ్ ట్వంటీ పేషెంట్స్ని ఎర్లీ లంగ్ క్యాన్సర్ స్టేజ్లో డిటెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ వన్ ట్వంటీ పేషెంట్స్ని డిటెక్ట్ చేయడానికి మేము సెవెంటీన్ థౌజండ్ స్కాన్స్ చేయాల్సి వచ్చింది, స్క్రీన్ చేయాల్సి వచ్చింది. అంటే మీరు వేరే సమస్య ద్వారా దేనికన్నా వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి ఎక్స్రే చేయించుకుంటే ఈ సాఫ్ట్వేర్ ఏం చేస్తుందంటే ఆ ఎక్స్రేలో మనిషి కంటికి కనపడని నాడ్యూల్స్ని గుర్తించి దానికి మనకు ఒక రిమైండర్ ఇస్తుంది, ఈ పేషెంట్కి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది అని. సో అప్పుడు మనం వాళ్ళకి సిటీ స్కాన్ చేయడం ద్వారా వాళ్ళకి ఎర్లీగా లంగ్ క్యాన్సర్ డిటెక్షన్ చేస్తూ ఉంటాం. భారత్లో రెండో స్థానంలో ఉందండి లంగ్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది రెండో స్థానంలో ఉంది. నార్త్ ఇండియాలో ఎక్కువగా ఈ గుట్కా తినడం అది ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే last year lung cancer first ఉండేది ఎక్కువ, ఇప్పుడు ఓరల్ క్యాన్సర్స్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి. సో లంగ్ క్యాన్సర్ అనేది ఇప్పుడు భారత్లో రెండవ ప్రధానమైన క్యాన్సర్, డెత్ రిలేటెడ్ క్యాన్సర్స్ భారత్లో ఎక్కువగా ఉంది. మనం ఇండియాలో one of the top largest transplants చేస్తున్నాం యశోద హాస్పిటల్స్లో. ట్రాన్స్ప్లాంట్ చేయడానికి ఇండికేషన్స్ ఏంటి అంటే మన ఊపిరితిత్తులు కనుక ఒక బియాండ్ అంటే అందరికీ న్యూమోనియా అనేది జనరల్గా తెలుస్తుంది. సో ఇంతకుముందు ఏంటి వెంటిలేటర్ అనేది లాస్ట్, అంటే ఈ వెంటిలేటర్ మీద పెట్టిన పేషెంట్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి, లేకపోతే ఆ పేషెంట్ బతికే అవకాశం లేదని చెప్తూ ఉంటారు. బట్ ఇప్పుడు ఏంటంటే కొత్త పరికరాలు ఏంటంటే ECMO, extra corporeal membrane oxygenation, అంటే మన ఊపిరితిత్తులు కంప్లీట్గా నాశనం అయిపోయినా కానీ దాన్ని మనం ఒక ఎక్స్ట్రా లంగ్ అంటే దీన్ని ఆర్టిఫిషియల్ లంగ్ అని అంటాం ఎక్మో అనేదాన్ని. దాని ద్వారా పేషెంట్ ఎన్ని రోజులైనా మనం సర్వైవ్ చేయించి ఎవరన్నా దాతలు కనుక దొరికితే ఆ ఊపిరితిత్తుల్ని మనం ఈ పేషెంట్కి అమర్చి కొత్త జీవితాన్ని ప్రదర్శిస్తూ ఉంటాం అన్నమాట. మన యశోద హాస్పిటల్స్లో ఆల్మోస్ట్ నెలకి ఐదు నుంచి పది లంగ్ ట్రాన్స్ప్లాంట్స్ చేస్తున్నాం ఇప్పుడు. ఈ ఫెసిలిటీ ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే లంగ్ ట్రాన్స్ప్లాంట్కి కూడా హైదరాబాదే క్యాపిటల్గా తయారైంది మన డిపార్ట్మెంట్లో ఈ ట్రాన్స్ప్లాంట్ స్టార్ట్ చేసిన తర్వాత. సో ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే మీరు ఆల్రెడీ ప్రీవియస్ ప్రెస్ మీట్స్లో చెప్పినట్టుగా ఈ పారాక్విట్ పాయిజనింగ్ అంటే పాయిజన్ తీసుకున్న పేషెంట్స్ చాలామంది చనిపోతూ ఉంటారు. సో ప్రపంచంలోనే మొట్టమొదటిసారి మనం ఈ పారాక్విట్ పాయిజన్ పేషెంట్స్ కూడా లంగ్ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ఫుల్గా చేసాము. రీసెంట్గా మన దగ్గర పారాక్విట్ పాయిజన్ ట్రాన్స్ప్లాంట్ అయిన పేషెంట్ తిరుపతి మెట్లు కూడా కొత్త ఊపిరితిత్తులు అమర్చిన తర్వాత తనంతట తానుగా ఎక్కగలిగారు అనమాట. సో అంత ఇంపార్టెన్స్ ఉంటుంది ఈ లంగ్ ట్రాన్స్ప్లాంట్ అనే ప్రోగ్రామ్కి. లంగ్ క్యాన్సర్ ఒక్క క్యాన్సరే చాలా లేట్గా డిటెక్ట్ అవుతుంది, ఎందుకంటే ఎర్లీ లంగ్ క్యాన్సర్కి సిమ్టమ్స్ అనేవి ఉండవు. సో ఎలా తెలుసుకోవాలి అంటే లంగ్ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ని చేస్తాం. స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అంటే మీ వయసు కనుక ఫిఫ్టీ ఇయర్స్ కన్నా ఎక్కువ ఉండి మీకు twenty pack years smoking history కనుక ఉంటే ఆ పేషెంట్స్కి సిమ్టమ్స్ లేకపోయినా కానీ annual low dose C T screening అంటారు. అంటే తక్కువ పరిమితిలో రేడియేషన్ వచ్చే ఒక స్కానర్ ద్వారా ఏంటంటే ఈ పేషెంట్స్ మనం ఈ క్యాన్సర్ని డిటెక్ట్ చేయడం జరుగుతుంది. సో దాన్ని లంగ్ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అంటారు. అది కూడా ఇండియాలో యశోద హాస్పిటల్స్లోనే ముఖ్యంగా అవైలబుల్గా ఉంది.
ఫీమేల్ అంటే మా ఎక్కువ లంగ్ క్యాన్సర్ అనేది మేల్స్కే ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే స్మోకింగ్ పాపులేషన్ మన ఇండియా మేల్స్ పాపులేషన్ స్మోకింగ్ కాబట్టి మోర్ మేల్స్ ఎక్కువగా లంగ్ క్యాన్సర్ బారిన పడుతూ ఉంటారు. బట్ నాన్ స్మోకర్ ఫీమేల్ పాపులేషన్స్లో వచ్చే జెనెటిక్ మ్యూటేషన్స్ ఏదైతే ఉన్నాయో మనకి ఈ E G F R positive mutations in non smoker female populations మనకి ఎక్కువగా చూస్తుంటాం. ఏషియన్ కాంటెక్స్ట్లో అరౌండ్ థర్టీ పర్సెంట్ పేషెంట్స్కి మనకి ఈ non smoker female lung cancers కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం.
మీరు అన్నట్టు మన మీడియా సోదరులతోటి కొంచెం లంగ్ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది కొంచెం తక్కువ అవుతుందండి ఇండియాలో. యూఎస్లో ఇప్పుడు ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ ప్లస్ ఉన్న వాళ్ళందరికీ పర్టికులర్లీ స్మోకింగ్ హిస్టరీ ఉంటే every year lung cancer screening అనేది చేసేది ఉంటుంది. మన దగ్గర చాలా అవగాహన తక్కువ ఉంది. అట్లా will try to increase symptoms, ఎందుకంటే ఎర్లీ స్టేజెస్లో treatment is very good and late స్టేజెస్లో ఎంత చేసినా ట్రీట్మెంట్ లేదు అది. అండ్ లంగ్ ట్రాన్స్ ఒకప్పుడు ఇండియాలో ఒకటి రెండు lung transplants per year, five to ten lung transplants every month. చాలామంది మంచిగా బతికి ఉన్నారు లంగ్ ట్రాన్స్ప్లాంట్ల తర్వాత కూడా. సో ఈ రెండు మనం మోర్ పీపుల్కి మోర్ అవగాహన చేస్తే ఇప్పుడు చాలామంది ట్రీట్మెంట్ మిస్ అవుతున్నారు అని వీళ్ళకి తెలిస్తే ఇవన్నీ ఉన్నాయని ఇవి మంచి చాలామంది they can have a good quality of life and longer life.
Thank you very much for kindly honoring our request and make it. Sorry for the delay. I request all the media friends to kindly join us for lunch. Our team will coordinate with you. Please kindly join us for lunch.
Doctor Preethi Vidyasagar, consultant interventional pulmonologist, Yashoda హాస్పిటల్స్లో. Bronchus twenty twenty five అనేది one of the biggest events in the field of interventional pulmonology. చాలా మంది నేషనల్ ఫ్యాకల్టీస్, ఇంటర్నేషనల్ ఫ్యాకల్టీస్ వచ్చారు. Each and every aspect of pulmonology, starting from basics నుంచి అడ్వాన్స్ నుంచి ఫ్యూచర్ ఆఫ్ పల్మనాలజీలో ఏముంది అనేది అన్నీ కవర్ చేశాము. And also hands on session, work stations అంటే చాలా అప్కమింగ్ పల్మనాలజిస్ట్కి ఇంటర్వెన్షన్ గురించి నాలెడ్జ్, ట్రైనింగ్, యానిమల్ మోడల్స్ మీద, మ్యానిక్విన్స్ మీద హ్యాండ్స్ ఆన్ అదని ప్రాక్టీస్ చేయించాము. అంటే we offer fellowships also for pulmonologist who have completed their course. So ఓవరాల్గా చూసుకుంటే it is a highly educative and high quality content that we have covered in the conference. Thank you.
అందరికీ ఇక్కడికి వచ్చి ఇంత పెద్ద event Bronchus twenty twenty five organized by Yashoda Group of Hospitals ఇంత పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేయడం అనేది ఇది fourth time. So last first conference to second, third, fourth, each and every conference conference content inside the contents and the participating pulmonologist from the all over the country and all over the globe. This is the maximum all over the globe consultant interventional pulmonologist attend అయినటువంటి అతిపెద్ద బ్రాంకోస్కోపీ కాన్ఫరెన్స్. సో ఇలాంటి కాన్ఫరెన్స్ల వల్ల అప్కమింగ్ ఇప్పుడిప్పుడే పాస్ అవుట్ అయిపోయి వచ్చినటువంటి యంగ్ పల్మనాలజిస్టులకు ఈ ప్లాట్ఫామ్లో హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్, అంటే ఎనిమల్ మోడలు, అంటే డైరెక్ట్గా లంగ్స్ ఎలా ఎనిమల్ నుంచి తీసుకొచ్చిన లంగ్స్ మీద, తర్వాత మ్యానిక్విన్స్ మీద వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో ఈ కాన్ఫరెన్స్లో సుమారుగా థౌజండ్స్ ఆఫ్ పల్మనాలజిస్టులు రెండు రోజుల నుంచి బయట దేశాల నుంచి వచ్చినటువంటి సీనియర్ మోస్ట్ ఇంటర్వెన్షన్ పల్మనాలజిస్టులు అందరితోటి సైంటిఫిక్ సెషన్లో ఇంటరాక్షన్ ద్వారా, ట్రైనింగ్, హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి స్కిల్స్ని మాడిఫై చేసుకొని మచ్ మోర్ బెటర్ కేర్గా మన దేశంలో ఉన్నటువంటి పేషెంట్లకు ఇంకా ఎర్లీ స్టేజ్ ఉన్నటువంటి క్యాన్సర్లను.